నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. పుదీనా పచ్చడి ఇలా చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. చూడండి, ముందుగా కొద్దిగా ఎండుమిర్చి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగాక 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాలు వేసుకోవాలి. వేగాక కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇంకా వెల్లుల్లి వేసి ఇవి చల్లార్చుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుని 2 టమాటాలు వేయించుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటాలు సగం మగ్గాక కడిగినటువంటి పుదీనా వేసుకోవాలండి, శుభ్రం చేసిన పుదీనా. ఇవి కూడా మూత పెట్టి మగ్గనివ్వాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దినుసులు చల్లారాయండి, వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూడొంతులు మగ్గినాక కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర లేకపోయినా పర్లేదు, ఉంది కాబట్టి వేస్తున్నాం, చాలా బాగుంటుంది. ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొంచెం చింతపండు చిక్కటి పులుసు పోయాలండి, టేస్ట్ తగినంతగా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మరీ మగ్గక్కర్లేదండి, ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఈ పొడిలో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా తాలింపు వేసుకోవటమేనండి. భలే టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి, చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. Easy recipes, easy and healthy recipes కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching అండి.